జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో ఆప్తులైన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఇవాళ అక్రమ స్కామ్ల తర్వాత కనిపించకుండా పోయారన్నట్టు తెలుస్తుంది. మన దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి చూసుకుంటే జగన్ హయాంలో ఎన్నో భారీ స్కామ్లు కానివ్వండి, అక్రమాలు అయితే ఇప్పుడు అన్నీ బయటపడుతున్నాయి. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో ఆప్తులైన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఇవాళ కనిపించకుండా పోయారు. అసలు ఏం జరుగుతుంది మేడం?
అంటే చాలా ప్రీతిపాత్రులు ఎవరికి జగన్మోహన్ రెడ్డి, పొన్నవోలు సుధాకర్ రెడ్డి. ఆయన ఎందుకు ఆయన అంత నెత్తిన పెట్టుకుంటారో మనకు అర్థం కాదు. మీరు ఆయన మాటలు వింటే జగన్మోహన్ రెడ్డిని పొగడ్డానికే ఆయన బయటకు వస్తారు, నెంబర్ 1.
ఓకే.
నెంబర్ 2, ఆయన కవలంటే ఏడుస్తాడు ఆయన జగన్మోహన్ రెడ్డి కోసం. ఆయన అసలు మామూలుగా ఉండదు ఆయన నటన. ఇంకా అసలు ఆయన కోర్టుల్లో కూడా ఆయన దూకుడు మీరు చూసారంటే తట్టుకోలేరు మీరు. అయితే సాధారణంగా ఎవరినైనా జైలుకి పంపించాలంటే పొన్నవోలు వస్తారు వాదనకి.
ఓకే.
మీకు వంశీ కావచ్చు, పోసాని కావచ్చు, ఇలా కొంతమంది విషయంలో పొన్నవోలే వాదించారు. అయితే మిథున్ రెడ్డిని ఎలాగైనా అది జైలుకు పంపించకూడదు అని జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైసీపీ కంకణం కట్టుకుంది. అందుకోసం పొన్నవోలు అటు రాకుండా చూసుకున్నారు.
ఓకే.
కార్యకర్తలు కూడా ఊపిరి పీల్చుకున్నారు, అమ్మయ్య పొన్నవోలు రాలేదని. కానీ ఎవరు వచ్చినా, నాగార్జున రెడ్డి వచ్చినా, లేకపోతే నిరంజన్ రెడ్డి వచ్చినా, నాగార్జున రెడ్డి వచ్చినా కూడా మీకు సాధారణంగా జైలుకి వెళ్ళరు అనమాట.
ఓకే.
వాళ్ళకి అందుకోసం వాళ్ళని పిలిపిస్తారు. అయితే ఇక్కడ నిరంజన్ రెడ్డి నిన్న మన mithun reddy విషయంలో చాలా తీవ్రంగానే ప్రయత్నించాడు. ప్రయత్నించినా కూడా mithun reddy జైలుకి వెళ్లాల్సి వచ్చింది. ఇవాళ ఆగస్ట్ 1 వరకు అతనికి రిమాండ్ విధించారు.
ఓకే.
కాబట్టి అసలు ఈ పొన్నవోలు అనే వ్యక్తి మీకు గతంలో గుర్తుంటే కనుకైతే జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా ఆయన ఇంకా రెచ్చిపోయి వాదిస్తాడు. అసలు ఆయన రాజకీయంగా ఆలోచిస్తాడు తప్ప ఒక లాయర్గా ఆలోచించడు. కర్మ అది. అంటే అసలు ఈయన ఎట్లా ఈయన తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి, ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తారు అనేది ఎవరికీ అర్థం కాదు.
ఓకే.
కాబట్టి అసలు పొన్నవోలు వచ్చారు అంటేనే పని అవదని మనం అనుకోవచ్చు.
ఓకే.
అందుకని మరి అది ఆలోచించి వీళ్ళు పక్కకు పెట్టారా, అసలు పొన్నవోలు ఏమయ్యారు? ఒక స్టేట్మెంట్ కూడా పొన్నవోలు నుంచి రాలేదు మనకు తెలుసు. గతంలో కూడా వేరే తీర్పుల విషయంలో కూడా ఆయన చాలా రెచ్చిపోయి ఈవెన్ కోర్టులో కూడా రెచ్చిపోయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజిక్గా వెళ్తున్నాడా, లేదా జగన్మోహన్ రెడ్డికి అర్థమైందా పొన్నవోలు వల్ల మనకు పని అవ్వదు, mithun reddy జైలుకి వెళ్ళిపోతే కష్టం అని? ఎందుకంటే ఈరోజు అత్యంత సన్నిహితుడు mithun reddy. ఏ విషయంలో ఈ మద్యం కుంభకోణం ఏదైతే ఉందో అందులో మొత్తం ఇన్ అండ్ అవుట్ తెలిసినవాడు, మొత్తం డబ్బులు పంపిణీ చేసినవాడు, ఆ లావాదేవీలన్నీ ప్రతి పైసా తెలుసున్నవాడు, ఆ వివరాలు mithun reddy. అందుకని అలాంటి mithun reddy వాళ్ళు అరెస్ట్ అయ్యారంటే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కూడా నోటీస్ వెళ్తుందా? ఎందుకంటే నిన్న ఫస్ట్ టైం మీకు సిట్ వాళ్ళు వాళ్ళ రిమాండ్ రిపోర్ట్లో mithun reddy పేరు యాడ్ చేశారు, జగన్మోహన్ రెడ్డి పేరు యాడ్ అయింది. అంతిమ లబ్ధిదారుడి కింద కాకపోయినా ఈయనకి వెళ్ళింది, ముడుపులు వెళ్ళాయి, ప్రతి నెల తాడేపల్లి ప్యాలెస్కి 60 కోట్ల దాకా వెళ్ళింది అనేది మనం గతంలో కూడా చెప్పాము ఆ విషయం. ఇవన్నీ కూడా నిన్న సిట్టు పొందుపరచడం జరిగింది. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడా? అరెస్ట్ అయితే ఏమవుతుంది? ఇప్పుడు అంతా కూడా ఒకలాంటి ఏమనాలి, ఒక పక్క ఉత్కంఠ, ఇంకో పక్క స్తబ్దత రెండూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. అంటే వైసీపీ వాళ్ళు లేనిపోని బింకాలు ప్రదర్శిస్తున్నారు, కానీ వాళ్ళకి తెలిసి ఏం జరగబోతుందని. కాబట్టి ఇవాళ పొన్నవోలు సుధాకర్ రెడ్డి అనే వ్యక్తిని రాకుండా చేయడంలో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందా, ఇంకా ఎవరి పాత్ర ఉంది అనేది తేలాలి. అంటే భారతీ రెడ్డి వద్దన్నారా? ఈ మొత్తం సూత్రధారులు పాత్రధారుల్ని పక్కన పెడితే అసలు ఎందుకు మిథున్ రెడ్డిని వీళ్ళు జైలుకి పంపించకుండా చూడాలని అనుకున్నారు? Because Jaganmohan రెడ్డికి చాలా ఇష్టమైన వాడు, అన్నీ తెలుసున్నవాడు కాబట్టి అతన్ని జైల్లో పెడితే కష్టం, అతను నోరు విప్పితే అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు ఈ రకంగా అంటే పొన్నవోలు రాకుండా చేశారా? ఇప్పుడు ఇది అనుకోకుండా ఈయన జైలుకి వెళ్లాల్సి వచ్చిందా? అంటే ఇక్కడ నిరంజన్ రెడ్డి ఉన్నా, నాగార్జున రెడ్డి ఉన్నా, లేదు పొన్నవోలు ఉన్నా జరగాల్సింది జరుగుతుంది అనేది అయితే ఇక్కడ మనకి ఇవాళ ప్రూవ్ అయిందండి.
మేడం ఇంకొకటి అంటే లిక్కర్ స్కామ్లో చూసుకుంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక్కొక్కరైతే బయటకు వస్తున్నారు. అండ్ అలాగే ఎవరెవరైతే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన డబ్బులు కూడా ఫినాన్స్కి, గోల్డ్ కంపెనీస్కి కానివ్వండి, రియల్ ఎస్టేట్ సంస్థలకు అండ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ప్రొడ్యూసర్స్కి కూడా ఫినాన్స్కి ఇచ్చారంటూ రాజ్ కసిరెడ్డి గారు చెప్తున్నారు. సో వీళ్ళు కూడా బయటకు వచ్చే ఛాన్స్ ఉందంటారా? ఏ విధంగా చూడొచ్చు అంటారు?
మీరు చెప్పినట్టుగా అసలు రాజ్ కసిరెడ్డి అతని ఫిలిం ఎంటర్టైన్మెంట్ ఏంటి తెలుసా? ED film entertainment. అసలు ఎంత యాప్ట్గా ఉంది చూడండి. ఆయన తీసిన సినిమాలు కూడా ఏంటి అలా
నిఖిల్దిని ఇంకొకటి
కాదు, మళ్ళీ మొదలైంది ఒకటిను, స్పై ఒకటి. అంటే ఈ రెండు కూడా యాప్ట్గా ఉన్నాయి టైటిల్స్ కూడా. ఇప్పుడు స్పై అంటే ఇవాళ స్పైయే ఆల్మోస్ట్ సిట్టు చేసింది అంతా స్పై వర్కే. ఎందుకంటే అసలు వాళ్ళు చేశారండి అద్భుతంగా. అసలు గూగుల్ టేక్అవుట్ అని కాదు, వాళ్ళ కాల్ రికార్డ్స్ కాదు, వాళ్ళు డెస్ట్రాయ్ చేసినా కూడా వాళ్ళు మళ్ళా తీసుకురాగలిగారంటే ఫారెన్సిక్ సహాయంతో వీటన్నింటితోటి. ఇవాళ వీళ్ళు అనుకున్నారు మనం డెస్ట్రాయ్ చేసేసాము, ఇంకా మనం ఎందులోనూ చిక్కం అనుకున్నారు. వీళ్ళు ఫస్ట్ ఎక్కడ చిక్కారంటే వీళ్ళు డిజిటల్ పేమెంట్ కాకుండా మనం ఉన్నాం కాబట్టి మనకు పర్వాలేదు సేఫ్ అనుకున్నారు. కానీ పట్టుకోదలుచుకుంటే ఏది సేఫ్ కాదు. ఇవాళ వాళ్ళు క్యాష్ తీసుకున్నా కూడా డిజిటల్ పేమెంట్స్ పక్కన పెట్టేసి ఇవాళ సిట్టు వాటిని పట్టించుకోగలిగింది. అంటే వాటిని అన్నింటినీ మళ్ళీ తిరిగి తీసుకురాగలిగింది.
మేడం మరి ఇంకొకటి, ఈ మూవీ ఏదైతే మీరు అన్నారో 2 మూవీస్, ఆ మూవీస్ అంటే వేరే మూవీస్ కూడా ఏవైతే రాజ్ కసిరెడ్డి గారు ప్రమోట్ చేశారో ఫ్లాప్ అయినా కూడా 36 నుంచి 40 కోట్లు వసూలు చేసిందంటూ కూడా ఆయన చెప్పారు.
మొత్తం అదే మీకు చెప్పొస్తున్నా. ఇప్పుడు మొత్తానికి ఇదైతే చేయగలిగారు. తర్వాత ఆ సినిమాకి 40 కోట్లు పెట్టుబడి పెడితే వాళ్ళు అందులోంచి మళ్ళీ 38 కోట్లు వెనక్కి డబ్బులు తీసేసుకున్నారు. చూపించడం 40 కోట్లు చూపించారు. ఇందులో ఏం జరిగింది, ఒక నటుడి భార్య అకౌంట్లోంచి 1 crore మళ్ళీ రాజ్ కసిరెడ్డికి వెళ్ళింది.
అక్కడ మొత్తం తీగ కదిలింది.
ఓకే.
అంటే వీళ్ళు పేరుకి రూపాయి పెట్టడం, అందులోంచి వాళ్ళు 10 పైసలు అక్కడ ఖర్చు కొంచెం 90 పైసలు వీళ్ళు తీసుకోవటం. వీళ్ళు ఇంకా ఏం చేశారు తెలుసా, ఒక బంగారంలో పెట్టుబడులు అనే కాకుండా రియల్ ఎస్టేట్, హాస్పిటల్స్, వీళ్ళకు హాస్పిటల్ ఉంది రాజకసిరెడ్డికి హైదరాబాద్లో, వాళ్ళ వాళ్ళే చూసుకుంటారు.
ఓకే.
కాబట్టి ఇన్ని రకాలుగా వాళ్ళు చేశారండి. ఏం చేసినా ఇవాళ పట్టుబడ్డారు. మా బుర్ర చాలా అద్భుతం అనుకున్నారు వాళ్ళు. మనం ఆల్రెడీ ఇప్పుడు ఆర్థిక నేరం చేసి కూడా నేను ఇంట్లో ఉండగలిగానని జగన్మోహన్ రెడ్డి అనుకుంటే, ఇవాళ లిక్కర్ స్కామ్ అనేది అసలు వీళ్ళు ఊహించని రీతిలో సిట్ వాళ్ళు దాన్ని మొత్తం ఎంక్వైరీ చేయటం జరిగింది, మొత్తం వెలికి తీయటం జరిగింది. నెక్స్ట్ అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డిది.
Okay okay madam, thank you.